మను అంజు బుల్లెట్ గాయం నుండి బయటపడలేదని, ఖచ్చితంగా చచ్చిపోతుందని చెప్తూ ఉండగా రణ్వీర్ తనకి బ్రెడ్డు, జాము,
బిర్యానీ తినే అవకాశం ఉంటే తను బ్రతికిపోతే అని అంటూ ఉండగా, అందుకే చెప్తున్నా, నేను హాస్పిటల్కి వెళ్తా, అక్కడ ఏదైనా ఛాన్స్ ఉన్నట్టు నాకు అనిపిస్తే నేను అంజుని చంపేస్తా అని అంటూ ఉంటుంది మను. కలల్లో తేలుతూ ఉంటాడు రణ్వీర్. నీకు ఆస్తి, నాకు అమర్ అని మనసులో అనుకుంటుంది మను. కానీ అక్కడ అమర్ ఉంటాడు, జాగ్రత్త అని అంటూ ఉంటాడు రణ్వీర్. అమర్ పక్కన ఉండగానే ఆరుని, దాని తల్లిని చంపేశా నేను, ఇప్పుడు తల్లి బిడ్డని చంపడం నాకు ఒక పెద్ద లెక్క అని అంటూ ఉంటుంది మను. నీ భార్యని నేనని కూడా గుర్తించలేకపోయాడు, ఇప్పుడు నన్నేం చేస్తాడు, నేను ఎన్నో చేశా అని అంటూ ఉంటుంది మను. ఈ కాన్ఫిడెంట్ నీకు మంచిదే, కానీ జాగ్రత్త అని అంటూ ఉంటాడు రణ్వీర్. అలాగే అంటూ అక్కడి నుంచి హాస్పిటల్కి బయలుదేరుతుంది మను. మరోవైపు ఐసీయూ ముందు టెన్షన్ పడుతూ నిలబడతారు అమర్, బాగి పిల్లలు. అప్పుడే డాక్టర్ బయటికి వస్తాడు. మా పాప పరిస్థితి ఎలా ఉంది అని అందరూ ఒకేసారి డాక్టర్ని అడుగుతుండగా, పాప సిచ్యువేషన్ క్రిటికల్గానే ఉందని చెప్పాలి. పాప హార్ట్కి పక్కనే బుల్లెట్ ఉంది, వెంటనే సర్జరీ చేసి ఆ బుల్లెట్ని తీసేయాలి అని డాక్టర్ అంటుండగా, ఎంత ఖర్చైనా పర్లేదు సార్, తొందరగా సర్జరీ చేయండి అని అంటూ ఉంటుంది మను. డబ్బు సమస్య కాదు మేడం, బ్లడ్, పాపకి బ్లడ్ చాలా ఎక్కువగా పోయింది, పాపకి బ్లడ్ కావాలి అని అంటూ ఉంటాడు డాక్టర్. మీ హాస్పిటల్లో బ్లడ్ లేదా అని అడుగుతూ ఉంటాడు అమర్. నేను అదే చెప్పబోతున్నాను సార్, పాపది చాలా రేర్ బ్లడ్ గ్రూప్, 100కి ఒక్కరికి మాత్రమే ఆ బ్లడ్ గ్రూప్ ఉంటుంది. నేను నాకు తెలిసిన బ్లడ్ బ్యాంక్లలో కూడా ఎంక్వైరీ చేశాను, కానీ ఆ బ్లడ్ ఎక్కడా దొరకలేదు అని అంటుంటాడు డాక్టర్. 24 అవర్స్లో ఖచ్చితంగా పాపకి ఆపరేషన్ జరగాలి, ఆలోపు మీరు బ్లడ్ అరేంజ్ చేయండి సార్. మీ వాట్సాప్ గ్రూప్లలో మీకు తెలిసిన బ్లడ్ బ్యాంక్లలో ఎంక్వైరీ చేయండి. 24 అవర్స్ పాపని వెంటిలేటర్ పైన ఉంచుతాం. 24 అవర్స్లో ఆపరేషన్ చేసి బుల్లెట్ తీసేయాలి, అప్పుడే పాప ప్రాణాలతో బతుకుతుంది, లేదంటే మా చెయ్యి దాటిపోతుంది సార్ అని చెప్తూ ఉంటాడు డాక్టర్. మీరు పాపని జాగ్రత్తగా చూసుకోండి సార్, నేను వెళ్ళి బ్లడ్ తీసుకొస్తాను అని అంటూ అమర్ బాగి వైపు తిరిగి, నువ్వు పిల్లలు ఇక్కడే ఉండండి, నేను రాథోడ్ వెళ్ళి బ్లడ్ తీసుకొస్తాం అని చెప్పి రాథోడ్ని తీసుకొని వెళ్ళిపోతాడు అమర్. అప్పుడే చిత్రగుప్త హాస్పిటల్ ముందు ల్యాండ్ అవుతాడు. మరోవైపు డాక్టర్ని బాగి పిల్లలు మేము అంజుని చూడొచ్చా అని అడుగుతుండగా ఎక్కువగా డిస్టర్బ్ చేయకుండా వెళ్ళి చూసొచ్చేయండి అని చెప్పగానే బాగి పిల్లలందరూ లోపలికి వెళ్తారు. స్పృహ లేకుండా పడున్న అంజుని చూసి అందరూ కంటతడి పెట్టుకుంటారు. సారీ అంజు, ఇదంతా నా వల్లే, ఆ బుల్లెట్ నాకు తగిలినా బాగుండేది అని బాగి మనసులో బాధపడుతూ ఉంటుంది. ఇక ఆనందాకాశ్ అమ్ము కూడా తరొక మాట మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు ఆరు చిలక రూపంలో మారి ఐసీలోకి ఎంటర్ అవుతుంది. నా సర్వశక్తులు ఒడ్డైనా నా బిడ్డని నేను కాపాడుకుంటాను, నాలాగా నా బిడ్డని కానివ్వను, ఎలాగైనా ఆయనకి తొందరగా బ్లడ్ దొరికేలా చేయి దేవుడా అని ఆరు దండం పెట్టుకొని అంజు దగ్గర వాలుతుంది. ఇక అదే టైంలో మనోహరి కూడా లోపలికి ఎంటర్ అవుతూ ఉంటుంది. చిత్రగుప్తుల వారు మనుని చూసేస్తారు. ఇక వెళ్తున్న డాక్టర్ని మను చూసి అంజు బుల్లెట్ గాయం తగిలిన పాప ఎక్కడుంది అంటుండగా తను ఐసీయూలో ఉంది మేడం అని డాక్టర్ చెప్పగానే కండిషన్ ఏంటి అని అడుగుతూ ఉంటాడు మను. చాలా సీరియస్గా ఉంది, 24 అవర్స్లో ఆపరేషన్ చేయాలి, లేదంటే పాప బ్రతకడం కష్టం, బ్లడ్ కావాలి, అమరేంద్ర గారు బ్లడ్ కోసమే వెళ్ళారు అని చెప్పగానే సంతోషపడుతూ డాక్టర్ వెళ్ళిపోగానే రణ్వీర్కి కాల్ చేసి విషయమంతా వివరిస్తూ ఉంటుంది మను. కానీ ఆపరేషన్ సక్సెస్ అయితే అంజు బ్రతుకుతుంది కదా అంటూ ఉండగా అందుకే కాల్ చేశా, అమర్కి బ్లడ్ దొరకకుండా నువ్వే చేయాలి అని మను అంటూ కాల్ కట్ చేస్తుంది. ఇదంతా విన్న గుప్తా గారు కోపంతో రగిలిపోతూ స్నేహితురాల్ని చంపేసి స్నేహితురాలిగా చచ్చిపోయావు, ఆడదానిగా చచ్చిపోయావు, నీ కన్న బిడ్డని చంపుకొని ఇప్పుడు తల్లిలాగా చచ్చిపోతున్నావు, ఒక ఆడదానిగా ఎప్పుడో చచ్చిపోయావు, నువ్వు చనిపోయాక నరకంలో ఉన్న శిక్షలన్నీ నేనే విధిస్తా నీకు అని గుప్తా గారు ఆవేశంగా అనుకుంటూ ఉంటారు. ఇక తను కూడా అంజలిని చూడడానికి లోపలికి వెళ్తూ ఉండగా ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఫోన్ చేసింది ఎవరో కాదు, సరస్వతి వార్డెన్. అంజు పరిస్థితి విషమంగా ఉందని, ఆపరేషన్ దివాలి అమరేంద్ర చేశాడని, అందులో ఆ మేజర్ అమరేంద్ర కూతురు గాయపడిందని, బుల్లెట్ గాయంతో హాస్పిటల్లో ఉందని, తనకి రక్తం కావాలని, ప్రాణాపాయంతో పోరాడుతుందని న్యూస్లో చూసిన సరస్వతి రాజుతో ఇలా అంటుంటుంది. ఇది కూడా దేవుడు ఎందుకు కష్టాలను ఇస్తున్నారో అంటూ ఉండగా ఈ కుట్ర వెనకాల కూడా ఆ మనోహరే ఉండుంటుంది మేడం అని రాజు అనగానే కోపంగా సరస్వతి మనుకి కాల్ చేస్తుంది. ఓ సిద్ధయ్యమా, ఇప్పుడు ఈ కుట్ర వెనకాల కూడా నువ్వే ఉన్నావని నాకు అర్థమవుతుంది అని సరస్వతి అనగానే అవును, ఆరుని చంపింది నేనే, ఇప్పుడు అంజలి చచ్చిపోయినా దానికి కారణం నేనే, ఇవి కాదు ఇంకా చాలా చేశాను, నువ్వేం చేస్తావు నన్ను అని మను అంటూ ఉంటుంది సరస్వతితో. ఏం చేస్తానా, నీ నిజస్వరూపం బయట పెడతా అని అంటూ ఉంటుంది సరస్వతి. ఆల్రెడీ 2 సార్లు బయట పెట్టాలని ట్రై చేశావు, ఏం జరిగింది అని మను అంటూ ఉండగా ఈసారి అలా జరగనివ్వను, నేను వస్తున్నా, వాళ్ళకి నీ నిజస్వరూపం తెలిసేలా చేస్తా అని అంటూ కోపంగా కాల్ కట్ చేస్తుంది సరస్వతి. హాస్పిటల్కి బయలుదేరుతుంది. ఆశ్రమం జాగ్రత్త అని రాజుకు చెప్పి. మరోవైపు రామ్మూర్తి కూడా హాస్పిటల్కి వస్తాడు. నాన్న అంటూ బాగి వాటేసుకుంటుంది. మరోవైపు బ్లడ్ కోసం అందరినీ ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు అమర్. ఇక ఏమైందమ్మా పాపకి అంటుండగా విషయాన్ని వివరిస్తూ ఉంటుంది బాగి. బ్లడ్ దొరకకపోతే చాలా కష్టం అంటున్నారు, ఆపరేషన్ చేయాలి అంటున్నారు అని బాగి ఏడుస్తూ ఉంటుంది. ఐసీయూలో ఉన్న అంజుని చూసి రామ్మూర్తి కూడా బాధపడుతూ ఉంటాడు. ఆరు ఏడుస్తూ ఉంటుంది. ఇక బ్లడ్ దొరుకుతుందా? సరస్వతి మను నిజస్వరూపం బాగి అమర్ల ముందు బయట పెట్టాక మను పరిస్థితి ఏంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.